హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే మాత్రం చాలా చాలా బాగున్నానండి. సో మీరు అందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. సో ఈరోజు వీడియో అంటే నవరాత్రుల్లో సెకండ్ డే వీడియో అండి ఇదైతే మాత్రం. ఇంకా నిన్నటి వీడియో అయితే చూసారు కదా. సో ఇదైతే మాత్రం శుక్రవారం తీసిన బ్లాగ్ అండి అయితే. సో నేనైతే ఇంకా కందదీపం అనేది నిన్న వెలిగించుకోవడం అనేది అవ్వలేదండి. సో నిన్న నైట్ అనేది తీసుకొచ్చారనమాట. ఇంకా దాన్ని నైటే నేను ఇంకా దాన్ని బాగా కడిగేసి ఇంకా మనకి దీపానికి సరిపడగా హోల్ అయితే పెట్టేశాను అనమాట, ఆయిల్కి సరిపడగా. సో ఇంకా నా దగ్గర అయితే మాత్రం ఇంకా స్టాండ్ అనేది ఉండదండి, ఒత్తి స్టాండ్ అనేది. సో అదైతే మాత్రం మధ్యలో పెట్టాను. సో అది పెట్టినా కూడా ఉండదండి, అదైతే మాత్రం కంపల్సరీగా దానికైతే ఒక రెండు మూడు పుల్లలు అయితే పెట్టాను అనమాట, అగ్గిపెట్టి పుల్లలు అనమాట, దానికి సపోర్ట్గా అయితే మాత్రం. సో ఇంకా అదైతే మాత్రం ఇంకా అలా రెడీ చేసిన తర్వాత ఇంకా మార్నింగ్ అయితే పూజ రూమ్ మొత్తం కూడా ఇంకా నేను నైట్ పెట్టిన పువ్వులన్నీ కూడా తీసేసి మొత్తం అన్నీ కూడా క్లీనింగ్ అయితే చేసుకున్నానండి. సో ఏ రోజు పువ్వులు ఇంకా ఆ రోజు ఏ పూటది ఆ పూట పువ్వులు అనేది తీసేసి అమ్మవారికి అయితే ఇలా అలంకరించుకున్నానండి. ఇంకా మా చెట్లకి అయితే మాత్రం మల్లె పువ్వులు ఇంకా సన్నజాజులు అయితే బాగా పూస్తున్నాయి అనమాట. దేవుడి దయవల్ల ఈ తొమ్మిది రోజులు కూడా బాగా పూయాలని అయితే మాత్రం అనుకుంటున్నానండి. ఎందుకంటే మల్లెపూలు అనేది సీజన్ అయిపోతుంది, కానీ లాస్ట్ మంత్ ఇదేనమాట. ఈ మంత్ తర్వాత మనకి మల్లెపూలు అనేది మళ్ళీ మనకి ఇంకా ఇంకా మనకి చాలా టైం అయితే పడుతుంది కదా, మినిమం ఒక ఐదు ఆరు నెలలు అయితే పడతాయి అన్నమాట. మళ్ళీ మనకి కావాలి ఫిబ్రవరిలోనే ఎప్పుడో వస్తాయి ఇంకా మొగ్గలు అయితే మాత్రం. సో ఇంకా అలా పువ్వులు అన్నీ కూడా నేను ఇంకా అలంకరించేసిన తర్వాత దేవుడి గదిలో ఇంకా ఇక్కడైతే మాత్రం కందకి పసుపు రాసి ఇంకా బొట్లు అయితే పెట్టుకున్నానండి. ఇంకా దీపారాధన కూడా చేస్తానండి. ఇదైతే మాత్రం మార్నింగే చేసేస్తానండి నేను. ఈవినింగ్ టు మార్నింగ్ బ్లాగ్ అనేది మీకు పెడుతున్నాను శుక్రవారం రోజు. ఎందుకంటే ఇంకా అమ్మవారికి శుక్రవారం రోజు చాలా ప్రత్యేకమని అందరికీ తెలిసిందే కదా. సో ఇంకా కంద దీపానికి అయితే ఇంకా మరీ ఇంకా మరి ఇంకా శక్తి అనేది ఉంటుందంటండి. సో ఇంకా మార్నింగ్ అయితే నేను పూజ అనేది ఇలా చేసుకొని ఇంకా మార్నింగ్ టు ఈవినింగ్ పూజ అనేది, ఇంకా మార్నింగ్ కూడా అమ్మవారికి ఇష్టమైనవి చిలకడ దుంపలు అయితే ఉడకబెట్టానండి. ఇంకా తర్వాత పా పానకము, ఆ తర్వాత అయితే మాత్రం క్రోమాగన్స్ కూడా పెట్టాను. ఇంకా తాంబూలం పెట్టుకుని ఇంకా ఆ రోజు అయితే మాత్రం కొబ్బరికాయ అయితే కొట్టుకున్నానండి. ఇంకా మార్నింగ్ ఇంకా మనకి హారతి కూడా ఇచ్చానండి. ఇంకా ముత్యాల హారతి ఏకవత్తితోనైతే మాత్రం నెయ్యి దీపం పెట్టి ఇంకా మార్నింగ్ అనేది పూజ అనేది ఇలా అయిపోయింది. సో ఇంకా ఈవినింగ్ అనేది ఇంకా ఏదైనా ప్రసాదం అనేది చేసేసి అమ్మవారికి అయితే పెడుతున్నానండి. డైలీగా కూడా నేను ఈవినింగ్ అనేది కుంకుమ పూజ చేసుకొని ఇంకా ప్రసాదం అనేది పెడదంటున్నాను. ఇంకా మార్నింగ్ అంటే కొంచెం హడావిడిగా పిల్లలకి స్కూల్స్ అవన్నీ ఉంటాయి కదండి, ఇంకా అంత టైం అయితే ఉండట్లేదని చెప్పేసి ఇంకా నైటే చేస్తున్నాను. ఇంకా ముఖ్యంగా నవరాత్రులు అంటే అమ్మవారికి ఇంకా నైటే కదండి ఇంకా పూజ అనేది మొత్తం అవుతుంది. ఇంకా నైట్ అయితే ఇంకా టైం ఎక్కువైనా పర్వాలేదు, ఇంకా కంప్లీట్గా పూజ అనేది చేసుకోవచ్చు అని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంకా అందరూ కూడా ఇంకా నైటే చేయాలన్నది మాత్రం చెప్తున్నారండి. ఇంకా సాయంత్రం వచ్చేటప్పటికి ఇంకా మొత్తం ఉన్న మూడు దీపాలు కూడా కొండెక్కేసాయండి. ఇంకా రెండు దీపాలు కంద దీపం ఇంకా అష్టలక్ష్మి దీపం అయితే మాత్రం ఇంకా అలానే ఉందండి. ఇంకా మార్నింగ్ టు ఈవినింగ్ దాకా అందులో కొంచెం అనేది ఆయిల్ వేసేసాను, ఇంకా ఒత్తి అనేది మరి మార్చలేదు. ఇంకా మిగిలిన నాలుగు దీపాలు అయితే యథావిధిగా ఒత్తులు మార్చేసి ఇంకా మామూలుగా అయితే దీపారాధన అయితే చేసుకున్నాను అనమాట.
ఇంకా ఆ తర్వాత ఇంకా కొన్ని కొన్ని పువ్వులు లాంటివి గట్రా ఉంటాయి కదండి. సో ఆ ఊడిపోయిన పువ్వులన్నీ కూడా తీసేసి ఇంకా గులాబీలు అయితే మాత్రం అలంకరించుకున్నానండి కంప్లీట్గానంతా. ఇంకా కొన్ని మల్లెపూలు అనేది ఇంకా వాడలేదు, బాగానే ఉన్నాయి. ఇంకా అవే అలా ఉంచేసాను అనమాట మల్లెపూల దండలు అనేది. సాయంత్రం అనేది ఇంకా పూజ అనేది చేసుకుంటున్నానండి. సేమ్ టు సేమ్ ఇంకా మార్నింగ్ కంటే ఇంకా సాయంత్రం కొంచెం ఎక్కువ టైం అనేది పడుతుంది కదండి. సో ఇంకా ఆ రోజు అయితే ఇంక కుంకుమ పూజ కూడా ఇంకా నైట్ అనేది చేసుకుంటున్నాను. ఇంకా నార్మల్గా పూజ అనేది చేసిన తర్వాత ఇంకా కుంకుమ పూజ అనేది చేస్తున్నానండి. ఇంకా అమ్మవారికి అయితే ఈరోజు లలిత సహస్రనామాలు, వారాహి దేవి మంత్రాలు ఉంటాయి కదండి, నూట ఎనిమిది మంత్రాలు. సో అవన్నీ వింటూ కూడా ఇంకా కుంకుమ పూజ అనేది చేస్తున్నానండి. ఇంకా చాలా ప్రశాంతంగా ఇంకా చాలా బాగుందండి. ఇంకా నైట్ అనేది ఇలా పూజ చేసుకోవడం వల్ల చక్కగా ఇంకా ప్రశాంతంగా అనిపించింది. కాసేపు అమ్మవారి దగ్గర అలా కూర్చొని కూడా ఉండాలని అయితే అనిపిస్తుందండి. ఇంకా సాయంత్రం అయితే ఎక్కువ పనులు అది ఏమి ఉండదు కదండి. ఇంకా అమ్మవారి దగ్గర టైం అయితే చాలా ఎక్కువసేపు అనేది గడపచ్చు. సో నేనైతే ఈ సంవత్సరం అనేది ఫస్ట్ డే అండి పూజ అనేది. ఇంకా నవరాత్రుల్లోనైతే ఎప్పుడు కూడా దేవి నవరాత్రులు చేయడం అలవాటే, కానీ ఇంకా వారాహి నవరాత్రులు అనేది చేయడం అనేది నాకు అసలు అలవాట్లేదండి. ఇంకా అమ్మవారి గురించి తెలుసుకోవాలి, ఇంకా చెయ్యాలి అనే ఆలోచన, ఇంకా ఇంట్రెస్ట్ అనేది ఉంటే మనం ఇంకా ఏదైనా సరే చేయగలము అనేది అయితే వచ్చిందండి. చాలా నియమాలు అనేది ఉంటాయండి, కఠినంగా ఉంటాయి అన్నమాట. సో అవన్నీ కూడా పాటించుకుంటూ కూడా పూజ అనేది ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు కూడా ఇంకా కంప్లీట్ అనేది చేయ చేసేస్తామనేది అనుకుంటున్నానండి. చెయ్యాలి. కొన్ని కొన్ని అంటే చాలామంది పీఠం పెట్టుకుంటే చాలా పాటించాలి అని అంటున్నారు, కానీ పీఠం పెట్టుకోకపోయినా ఇంకా పూజ రూమ్లో అమ్మవారి ఫోటో పెట్టుకున్నా కూడా పాటించాలండి. చాలా ఎక్కువగా నియమాలు అనేది. నేనైతే ఇంకా ఫస్ట్ డే కదా అని చెప్పేసి ఇంకా పీఠం అది ఏం పెట్టుకోలేదండి. ఇంకా నేను మామూలుగా పూజ రూమ్లోనే పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇంకా అమ్మవారి విగ్రహం కూడా కొందాం అనుకున్నాను, ఇంకా బ్రాస్ టైప్లోనైతే మాత్రం. సరే నెక్స్ట్ ఇయర్ ఇంకా చేద్దాంలే అని చెప్పేసి ఇంక ఈ ఇయర్ అనేది ఇలా కంప్లీట్ చేస్తున్నానండి. ఇంకా ఇంకా రాత్రి పూసిన పువ్వులు అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఇంకా నేనైతే మాత్రం సన్నజాజులతో ఇంకా అమ్మవారి లలిత సహస్రనామ లలిత సహస్రనామాలు వింటూ కూడా ఇంకా పూజ అనేది కంప్లీట్ చేసుకుంటున్నానండి. ఇంకా ఇక్కడైతే ఇంకా లక్ష్మీదేవి దగ్గర అయితే కొన్ని పువ్వులతో ఇంకా పూజ అనేది చేసిన తర్వాత ఇంకా కుంకుమ పూజ అనేది ఇంకా స్టార్ట్ చేశానండి. ఈ కుంకుమ పూజ అనేది అమ్మవారు వారాహిదేవి నూట ఎనిమిది నామాలు ఉంటాయి కదండి. సో అవైతే వింటూ కూడా కుంకుమ పూజ అనేది చేసేసానండి కంప్లీట్గా కూడా. చాలా ప్రశాంతంగా చాలా బాగుందన్నమాట. ఇంకా మనకి మంచి వైబ్రేషన్ అనేది ఉంటున్నాయండి చాలా ఎక్కువగా అనమాట. చాలా బాగుందన్నమాట ఈ పూజ చేయడం అన్నాళ్ళు కూడా. మనకి దుర్గాదేవి నవరాత్రులు ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. అసలు ఎక్కడ లేని ఓపిక అనేది వచ్చేస్తుందండి. ఇంకాసేపు కూడా బద్దకించాలి, ఇంక ఇప్పుడు ఇది చేయలేంలే అన్నట్లుగా అయితే ఏమనిపించదండి. చాలా బాగుంటుంది అనమాట. చక్కచక్కగా ఇంట్లో పనులు ఇంకా పూజలు ఇంకా మొత్తం కూడా కంప్లీట్ అయితే అయిపోతున్నాయండి ఎప్పుడులాగా కాకుండా.
మామూలు టైంలో అయితే కొంచెం మనకి నీరసం అనేది వస్తుంది ఎక్కువ పనులు చేయడం వల్ల, కానీ ఇప్పుడైతే మాత్రం అలా ఏం అనిపించట్లేదు. నిజంగా ఇదంతా అమ్మవారు అనుగ్రహం ఏమో అయితే అనిపిస్తుందండి. సో నేను అనేది ఇంకా ఫస్ట్ టైం చేసుకుంటున్నాను కనుక నాకైతే ఇలా అనిపిస్తుంది. ఇలా అని కొన్ని కొన్ని ఉంటాయి కదండి తేడాలు అనేది తెలుస్తాయి కదా. సో నాకైతే మాత్రం నా ఒంట్లో నేను ఎంతవరకు పని చేయగలను అనేది నాకు తెలుస్తుంది అనమాట. చాలా ఓపిక అనేది వస్తుందండి. అమ్మగారు చాలా బలం అనేది ఇస్తుంది అనమాట. అమ్మ అనేది మనకి తెలియకుండానే అంత బలాన్ని ఇస్తుంది. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా కంప్లీట్గా అయితే రెండు రోజులు అయితే చేసుకోగలిగాను. ఇంకా మిగతా ఉన్న ఏడు రోజులు కూడా ఇలాగే కంప్లీట్ అనేది చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా కుంకుమ పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడైతే మాత్రం నైవేద్యాలు అనేది ప్రిపేర్ చేశాను అనమాట. ఈరోజు అయితే అమ్మవారికి అయితే నేను రవ్వ కేసరి అనేది చేశానండి. ఇంకా నిన్నైతే మాత్రం ఇది సగ్గుబియ్యం చావ చేశాను కదా. సో ఈరోజు అయితే రవ్వ కేసరి అనేది చేశాను. ఇంకా కొంచెం నెయ్యి ఎక్కువ వేసి, అమ్మవారికి నెయ్యి అంటే ఇష్టం కదా. సో ఇంకా అలా అయితే పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా సాయంత్రం కూడా సేమ్ టు సేమ్ మనం మార్నింగ్ ఏవైతే ప్రసాదాలు పెడతామో ఇంకా అవన్నీ కూడా పెట్టచ్చు. చాలామంది క్యారెట్ కూడా పెట్టాలని చెప్తున్నారండి. ఈసారి మాత్రం పూజలో క్యారెట్ అనేది ఉడకబెట్టేసి పెడతాను. ఇంకా దాంతోపాటు మనకి ఏడు చిలకగుళ్ళు ఉంటాయి కదండి, సో అవి కూడా, సో అవైతే మాత్రం తీసుకురావాలి. ఇంకా మా ఆయనకి రోజు చెప్తున్నాను కానీ మర్చిపోతున్నారు అనమాట. బజార్కి వెళ్ళేటప్పుడు అయితే కంపల్సరీగా తీసుకురావాలన్నమాట. ఇంకా శనక్కాయలు అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం అటండి. సో శనక్కాయలు కూడా ఇంకా రేపటి నుంచి అయితే పెడదామని అనుకుంటున్నాను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రసాదాలు కూడా పెట్టేసిన తర్వాత ఇక్కడైతే నేను పంచహారతి అనేది ఇస్తున్నానండి. ఇంకా మనకి ముత్యాలు ఉంటాయి కదా, ముత్యాలతో పంచహారతి అనేది ఇస్తున్నాను. ఇవైతే మాత్రం నెయ్యి ఒత్తులండి. నెయ్యి ఒత్తులు మనకి బయట కూడా దొరికితే మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. నేనైతే మాత్రం బయట నుంచి తీసుకొస్తున్నాను. ఇంట్లో అయితే కొంచెం టైం ఎక్కువ పడుతుంది అని చెప్పేసి. సో ఇంకా బయట నుంచి ఇంకా నెయ్యి ఒత్తులు అనేది తెప్పించి ఇంకా అలా పెట్టేసుకుంటానండి. ఒక నెల రోజు సరిపడగా పూజ రూమ్లు అనేది ఉంటాయి. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి అయితే పంచహారతి అనేది ఇస్తానండి. సో పూజ అంతా కూడా ఇలా కంప్లీట్ అయిపోయిందండి. సో ఫస్ట్ టైం కనుక నా వీడియోస్ ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ చేసి ఫాలో అయితే చేయండి. నా పూజ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకా మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా పంచహారతి అనేది ఇచ్చిన తర్వాత హారతి కూడా నార్మల్ హారతి అనేది అమ్మవారికి అయితే ఇచ్చేసానండి. సో అదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఫాలో అయితే చేసేయండి. ఇంకా మన వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ అండి ఫాలో చేసి ఒక చిన్న కామెంట్ అయితే చేయండి నా పూజ ఎలా అనిపించిందో. సో అదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.